గత 40 సంవత్సరాలుగా జమ్మికుంట పట్టణ మరియు యొక్క పరిసర ప్రాంత ప్రజల అవసరాల కోసం గాంధీ చౌరస్తా నుండి కోరపల్లికి పోయే రోడ్లు మరి కూరగాయల వ్యాపారస్తులు గత 40 సంవత్సరాలుగా ప్రజలకు మరి వారు సేవ చేయడం జరుగుతున్నది. మరి ఈ మధ్యలోనే మొన్న జరిగినటువంటి హుజురాబాద్ ఎన్నికల్లో వారందరూ కూడా ఏకపక్షంగా ఈటల రాజేందర్ గారికి భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలిపినటువంటి అక్కస్తోటి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా మున్సిపల్ పాలకవర్గం ఎలాగైనా వీళ్ళని కాల్ చేయించాలనేటువంటి ఒక దురుద్దేశంతో మరి ఈ ప్రాంతంలో పూర్తిగా కూడా ప్రజలకు అసౌకర్యం జరుగుతూ ఉన్నది, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందనేటువంటి ఒక కారణంతో మరి మార్కెట్ను తీసేయాలని చెప్పి గత వారం రోజుల క్రితం కూరగాయల వ్యాపారస్తులు చెప్పడం జరిగింది. మరి వారికి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే ఆ ప్రాంతానికి ఎవరు రాకుండా వారిని భయభ్రాంతులకు గురి చేసే విధంగా రాత్రి 9-10 గంటల ప్రాంతంలో మరి రెవెన్యూ మున్సిపల్ అధికారులు వచ్చి మరి కోరపల్లి పోయే రోడ్లో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ పరిసరాలు ఉన్నటువంటి రోడ్లన్నింటినీ కూడా బారికేట్లతోని దిగ్బంధం చేసి ఆ ప్రాంతానికి ఎవరు పోకుండా ఒక యుద్ధ వాతావరణం నెలకొల్పే విధంగా మరి ఈ యొక్క అధికారులు వివరించిన తీరును భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి దీనిపైన ఈ యొక్క కూరగాయల మార్కెట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మరి వారందరూ కూడా మేము ఇక్కడే తప్పకుండా 40 సంవత్సరాల నుండి సేవ చేసినాం, ఇక్కడే అమ్ముకున్నాం, ఎలాంటి ఇబ్బందులు కాకుండా ప్రజలకు అసౌకర్యం కలగకుండా అవసరమైతే ముందున్నటువంటి షెట్టర్లో కాకుండా వెనుకకెళ్ళి మేము మాకు నిర్మించినటువంటి షెడ్లలో కూరగాయలు అమ్ముకుంటామని చెప్పినప్పటికీ వినకుండా ఈ యొక్క మున్సిపల్ అధికారులు మరి వాటిని కూలగొట్టడం కోసం నోటీసులు జారీ చేయడం, తర్వాత వాటి కరెంటు కట్ చేయడం, అనేక రకాల ఇబ్బందులకు గురి చేసిన సందర్భంలో మరి వారికి దిక్కుతోచని స్థితిలో తప్పని పరిస్థితిలో ఈ యొక్క పాలక వర్గ వ్యవహారాన్ని ప్రజలు తెలియజేయాలని చెప్పి ఈ యొక్క కూరగాయల వ్యాపారస్తులు మరి రిలే నిరాదీక్షలు చేయడం జరిగింది.
గెల్లు శ్రీనివాస్ గారు, మీరు గుర్తుంచుకోవాలి, తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో, తర్వాత తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ యొక్క మంత్రుల దగ్గర మొగరిల్లి మంత్రుల యొక్క మెప్పుతోని అనేక మందికి ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి అనేక పైరోలు చేసుకొని లక్షల రూపాయలు వసూలు చేసిన చరిత్ర నీదన్న విషయాన్ని ఈ యొక్క తెలంగాణ ప్రజలు మర్చిపోరు. అంతేకాదు, ఇక్కడ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్న మీ నాయకుడు కౌశిక్ రెడ్డి గారు హుజురాబాద్ నియోజకవర్గంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో అతనికి అనుకూలంగా ఉన్నటువంటి అనేక మంది పిల్లల దగ్గర ఈ లక్షలాది రూపాయలు తీసుకొని పోలీస్ స్టేషన్లో కేసులు కనుక పోయిన విషయాన్ని హుజురాబాద్ ప్రజానికం మర్చిపోలేదనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కమిషన్లు తీసుకున్న చరిత్ర కలిగినటువంటి మీరు ఈరోజు మచ్చలేని నాయకుని పైన ఈ యొక్క అసత్యపు ఆరోపణ చేయడం నిజంగా కూడా మీ యొక్క సిగ్గుమాలిన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఈటల రాజేందర్ గారు 20 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా కాంట్రాక్టర్ దగ్గర అయితేనేమి, ఇతరత్ర సంస్థల దగ్గర అయితేనేమి ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకున్నటువంటి చరిత్ర లేనటువంటి ఒక గొప్ప నాయకుడు ఈటల రాజేందర్ గారు. పేద ప్రజలు మాకు ఇబ్బంది ఉన్నదంటే నేనున్నా అని చెప్పి సాయం చేసేటువంటి గొప్ప మనసున్న మహారాజు ఈటల రాజేందర్ గారు. అలాంటి పైన మీరు ఆరోపణ చేయడం అంటే ఆకాశం మీద ఉమ్మేయడం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మరి ఈరోజు మొన్న జరిగినటువంటి ఈ యొక్క దీక్ష సమయంలోనే భారతీయ జనతా పార్టీ పక్షాన, కాంగ్రెస్ పక్షాన, టీఆర్ఎస్ పార్టీ పక్షాన అఖిల పక్షాలుగా ఏర్పడి మరి మీ యొక్క టౌన్ అధ్యక్షుడైనటువంటి ప్రస్తుత వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ అయినటువంటి టంగుటూరు రాజ్ కుమార్ గారు ఈ యొక్క కూరగాయల వ్యవస్థ పట్ల కొంత అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఆ ప్రాంతం పట్ల పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మరి మీ పార్టీ పట్టణాధ్యక్షుడు మరి మాతో కలిసి వచ్చి మేము అఖిలపక్షాల ఆధ్వర్యంలో ఈ మార్కెట్ను, రిటైల్ మార్కెట్ను తీసివేయకూడదు, దీన్ని ఇక్కడే ఉంచాలని చెప్పి మరి సంబంధించినటువంటి ఈ యొక్క మున్సిపల్ కమిషనర్కు మేమందరం కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఒక పక్కన మీ యొక్క పట్టణాధ్యక్షుడు, మీ టీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షుడు మార్కెట్ ఇక్కడే ఉండాలని చెప్పి మున్సిపల్ కమిషనర్కు లెటర్ ఇస్తాడు. మరో పక్క కోర్టుకు పోయి దీన్ని కూలగొట్టద్దని స్టే చేయడానికి సహకరిస్తాడు. మరి మీరేమో ప్రెస్ మీట్లు పెట్టి ఈటల రాజేందర్ గారు ఇక్కడ రాజకీయం చేస్తున్నారని చెప్పి, మరి ఇక్కడ ప్రజలకు అసౌకర్యం కలిగేటువంటి ప్రాంతంలో కూరగాయలు అమ్మద్దని చెప్పి వీరిని తరలించాలని చెప్పి మీరు చెప్పేది ఏదైతే ఉందో ఇది మీ యొక్క దిగజాడు రాజకీయానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఖబర్దార్ గెల్లు శ్రీనివాస్ గుర్తుంచుకో, మరొక్కసారి మా అన్న రాజేంద్ర అన్న పైన ఇలాంటి అవాకులు చవాకులు మాట్లాడితే మేము కాదు, నిన్ను హుజురాబాదు ప్రజానికం రాబోయే రోజులలో మరి కనుమరుగు చేస్తాన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అటువంటి గౌరవ హుజురాబాద్ శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి పేదల పెన్నిదైనటువంటి ఈటల రాజేందర్ గారు వారు బాధ్యతాయుతంగా నా నియోజకవర్గంలో ఉన్నటువంటి యొక్క కూరగాయ వ్యాపారస్తులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి వారిని నేను పలకరించాలని చెప్పి వారు మొన్న వారి యొక్క శిబిరాన్ని సందర్శించి వారితో మాట్లాడి మీరు కూడా అవసరమైతే ఈ ప్రాంతంలో ప్రజలకు అసౌకర్యం కలగకుండా మీరు కూరగాయలు అమ్ముకోవాలని చెప్పి వెనుక షెడ్లోనే మీరు అమ్ముకుంటూ ఆ ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పినప్పుడు కూరగాయ వ్యాపారస్తులందరూ కూడా సంసిద్ధత వ్యక్తం చేయడం జరిగింది. మరి దీనిపైన ఈటల రాజేందర్ గారు కలెక్టర్ గారికి విషయాన్ని చెప్పి మరి జమ్మికుంటలో 1,40,00,000 రూపాయలతో కట్టినటువంటి రైతు బజార్ ఏదైతే ఉందో ఆ రైతు బజార్లో ఈ యొక్క జమ్మికుంట పట్టణ పరిసర ప్రాంతాల నుండి తీసుకొచ్చేటువంటి కూరగాయలు తీసుకొచ్చేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులు, అదేవిధంగా హోల్సేల్ వ్యాపారస్తులు ఆ యొక్క రైతు బజార్లో అమ్మకాలు జరుపుతారు. మరి ఇక్కడ రిటైల్ వ్యాపారస్తులు మాత్రం వారికి నిర్మించినటువంటి షెడ్లోనే జరుపుతున్నప్పుడు కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. మరి ప్రజల పక్షాన కొట్లాడినటువంటి ఈటల రాజేందర్ గారి పైన నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరి ప్రజల చేతిలో చావు దెబ్బ తిన్నటువంటి, మొన్నటి ఎన్నికల్లో చావు దెబ్బ తిన్నటువంటి గెల్లు శ్రీనివాస్ గారు మరి పూర్తిగా కూడా అతని యొక్క ఉనికి కోల్పోతానని చెప్పి భావించి మరి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఈటల రాజేందర్ గారి పైన అనేక రకాల అవాస్తపు విషయాలు చెప్పడం జరిగింది. మరి యొక్క గెల్లు శ్రీనివాస్ గారు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం, గత వారం 10 రోజులుగా ఈ యొక్క హుజురాబాద్ నియోజకవర్గ పరిధిలోని జమ్మికుంటలో కూరగాయల వ్యాపారస్తులు టెంట్ వేసుకొని నిరసన చెప్తే మరి ఏ రోజు కూడా ఎందుకు స్పందించి మరి మీరు యొక్క వారిని సందర్శించి వారి సమస్యల పరిష్కారం కోసం ఎందుకు మీరు ముందుకు రాలేదో మరొకసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అంతేకాదు, నిన్న ఈటల రాజేందర్ గారు వారు మంత్రిగా ఉన్న సమయంలో 1,40,00,000 రూపాయలతోని ఏర్పాటు చేసినటువంటి యొక్క రైతు బజార్లో కమిషన్లు తీసుకున్నారని చెప్పి, అదేవిధంగా 3 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసేటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో కూడా కమిషన్ తీసుకున్నారని చెప్పి ఒక అవాస్తపు ఆరోపణను ఈటల రాజేందర్ గారి పైన చేయడం జరిగింది. గెల్లు శ్రీనివాస్ గారు మీరు గుర్తుంచుకోవాలి, తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సమయంలో తర్వాత తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఈ యొక్క మంత్రుల దగ్గర మొగరిల్లి మంత్రుల యొక్క మెప్పుతోని అనేక మందికి ఉద్యోగాలు ఇప్పిస్తారని చెప్పి అనేక పైరోలు చేసుకొని లక్షల రూపాయలు వసూలు చేసిన చరిత్ర అనే విషయాన్ని ఈ యొక్క తెలంగాణ ప్రజలు మర్చిపోరు. అంతేకాదు, ఇక్కడ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్న మీ నాయకుడు కౌశిక్ రెడ్డి గారు హుజురాబాద్ నియోజకవర్గంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో అతనికి అనుకూలంగా ఉన్నటువంటి అనేక మంది పిల్లల దగ్గర ఈ లక్షలాది రూపాయలు తీసుకొని పోలీస్ స్టేషన్లో కేసులు కనుక పోయిన విషయాన్ని హుజురాబాద్ ప్రజానికం మర్చిపోలేదనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కమిషన్లు తీసుకు.